Hi friends, welcome to our channel. ఈరోజు గుడ్డు కారం ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. ఈజీగా చేసుకోవచ్చు. మనము లంచ్ బాక్స్కి అయితే ఈజీగా అవుతుందండి. మా వారి లంచ్ కోసం నేను రెడీ చేశాను. ఇంకా టూ ఎగ్సే ఉన్నాయి, ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలే. సో నేను గుడ్డు కారాన్ని తయారు చేశాను. ఇక్కడ ఒక జార్ తీసుకొని అందులోకి మనము కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు మట్టుకు నేను తీసుకుంటున్నాను. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు నేను పొట్టున్నవి మట్టుకే తీసుకుంటున్నానండి. వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేద్దాం. దీంతోపాటు ధనియాలు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ ఒక వన్ స్పూన్ వరకు నేను యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మనము పౌడర్గా చేసుకుందామండి. ఈ విధంగా మనము పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, అదేవిధంగా మినప్పప్పు వన్ స్పూను, శనగపప్పు వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న మిర్చిని ఒక త్రీ తీసుకున్నాను. దీంతోపాటు ఎండుమిర్చి కూడా ఒకటి వేసుకుంటున్నానండి. కరివేపాకు ఒక రెమ్మ వరకు వేసుకోవాలి. వీటినన్నిటినీ ఆయిల్లో ఈ విధంగా వేపుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా వేగిన తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా వీటిని అన్నిటినీ ఆయిల్లో మనము పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించేసామంటే ఈజీగా అయిపోతుంది. ఇందులోకి వన్ స్పూను అల్లం, అదేవిధంగా వన్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఈ ఆయిల్లో మనం పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకోవాలి. ఫీవర్ వచ్చిన టైంలో మనకి నోటికి టేస్ట్గా లేనప్పుడు, అదేవిధంగా కోల్డ్ అయినప్పుడు, కాఫ్ వచ్చినప్పుడు కూడా ఇది ఈ గుడ్డు పొడి అనేది చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఈ ఆకారంతో మనకి గొంతు అనేది క్లియర్ అయిపోతుంది, టేస్ట్గా అనేది కూడా మన నోటికి తెలిసిపోతుందండి. ఇక్కడ టూ ఎగ్స్ మట్టుకే ఉన్నాయి కాబట్టి నేను అప్పటికప్పుడు చేస్తున్నాను. టూ ఎగ్స్ని తీసుకొని ఈ విధంగా మిడిల్లో మనము ఆనియన్ సైడ్లకు చేసేసి మధ్యలో మనకు ఆయిల్ అనేది పేరుకుపోతుంది కదా అండి, అందులోకి రెండు గుడ్లను వేసుకొని ఈ విధంగా చిలికిన తర్వాత దీన్ని మూత పెట్టేసి దీన్ని టచ్ చేయకుండా ఒక త్రీ మినిట్స్ వరకు మనం అలాగనే వదిలేయాలండి. అప్పుడు మనకి ఈ విధంగా ఎగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముందుగా మనం తయారు చేసుకున్న వెల్లుల్లి కారపొడి ఉంది కదా అండి, దాన్ని ఇందులోకి మనము యాడ్ చేసేసుకుందాము. దీన్ని ఈ ఎగ్గుకు మనం పూర్తిగా పట్టించేలాగా కలుపుకోవాలండి. మంచి స్పైసీగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా మనం ఇందులోకి చిన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. దానితో పాటు కసూరి మెంతి ఉండే ఉంటే దాన్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు నేను జీలకర్ర పొడి వేస్తున్నాను. చిటికెడు మాత్రమే ఇక్కడ గరం మసాలా వేస్తున్నానండి. ఇంకా వీటిని అన్నిటినీ బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా ఇక్కడ గుడ్ కారం అనేది రెడీ అయిపోయింది. చాలా టెంప్టింగ్గా ఉంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే ఇంకా సూపర్ అండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడుగా మనము చేసుకోవచ్చు లంచ్ బాక్స్లోకి అయితే. దాంతోపాటు దీనికి రసం కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుందండి. Thank you for watching. మరి ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మట్టుకు మర్చిపోకండి.